తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ కు కొత్తగా నియమితులైన కమిషనర్ల పదవీ స్వీకార ప్రమాణ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చీఫ్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి నూతన కమిషనర్లుగా నియమితులైన వారితో ప్రమాణం చేయించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సచివాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్టీఐ నూతన కమిషనర్లుగా నియమితులైన పివి శ్రీనివాసరావు, మొహిసినా పర్వీన్, దేశాల భూపాల్, బోరెడ్డి అయోధ్యారెడ్డి వరుసగా ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నూతన కమిషనర్లకు అభినందనలు తెలియజేశారు.
అందరూ వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ముందుగా రాష్ట్ర సమాచార నియ- రాష్ట్ర సమాచార కమిషనర్లుగా నియమితులైనటువంటి వారి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని అందరికీ వినిపించవలసిందిగా గౌరవ సెక్రటరీ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు శ్రీ బెన్హర్దత్ ఎక్కా ఐఏఎస్ గారిని కోరుతున్నాం.
Honorable Chief Minister Anumula Revanth Reddy Garu, Chief Information Commissioner Garu, C S Garu, D G Garu, మీ అందరికీ నా తరఫున నమస్కారం. With kind permission, now I would read out the notification issued by government in G O M S number one one one, dated twelfth May twenty twenty-five. In exercise of the powers conferred by subsection three of section fifteen of the Right to Information Act two thousand five, the Governor of Telangana is pleased to appoint the following persons as State Information Commissioners in Telangana Information Commission from the date of assumption of office. Sri P V Srinivas Rao, Srimati Mohsina Parveen, Sri Deshala Bhupal, Sri Boreddy Ayodhya Reddy. The State Information Commissioners shall hold the office for three years from the date on which he, she enters upon his office or till he, she attains the age of sixty-five years, whichever is earlier. The terms and conditions of his, her service shall be as specified in Section sixteen of the Right to Information Act two thousand five as amended in two thousand nineteen. Now I request Our Honorable Chief Information Commissioner to administer the oath of office. I request first Sri P V Srinivas Rao to come to the dais for taking the oath.
అనే నేను
పివి శ్రీనివాసరావు అనే నేను ఆత్మసాక్షిగా ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారం సమగ్రతను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయం, పక్షపాత, దురభిప్రాయ రహితంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Now I request Srimati Mohsina Parveen to come and take oath.
I.
I, Mohsina Parveen, having been appointed State Information Commissioner, Commissioner, swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment perform the duties of my office without fear or favor, affection or ill will, and that I will uphold the Constitution and the laws. Thank you.
Now I request Sri Deshala Bhupal to come to the podium for taking oath.
అనే నేను
దేశాల భూపాల్ అని నేను దేవుని ఎదుట ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసము, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారము, సమగ్రతను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయ, పక్షపాత, దురాభిప్రాయ రహితంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Now I request Sri Boreddy Ayodhya Reddy to come to the dais. I request Seshi Garu to administer oath.
అనే నేను.
రాష్ట్ర సమాచార కమిషనర్గా నియమితులైన బోరెడ్డి అయోధ్యారెడ్డి అనే నేను దేవుని సాక్షిగా ప్రమాణం చేసి చట్ట ప్రకారం ఏర్పాటైన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం, భక్తి శ్రద్ధలతో కట్టుబడి ఉంటానని, భారత సార్వభౌమాధికారం, సమగ్రతలను పరిరక్షిస్తానని, నాకు సాధ్యమైనంత వరకు విచక్షణతో, విజ్ఞానంతో, విశ్వాసంగా, భయ, పక్షపాత, దురభిప్రాయ రహితంగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
సార్ చెప్పమంటారు సార్? గౌరవ ముఖ్యమంత్రి గారి పర్మిషన్తో ఇప్పుడు అందరూ కూడా జాతీయ గీతాలాపానికి ఒకసారి నిలబడి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
అతిథులందరికీ నమస్కారం. ఈ పక్క హాల్లోనే టీ స్నాక్స్ అరేంజ్ చేయబడ్డాయి, జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నేను అడుగుతున్నాడు వచ్చేయండి తెచ్చిరా తెచ్చి మరి తెచ్చిరా ప్లీజ్. వచ్చి వచ్చిరా నాకు అది తెస్తు మళ్ళా. తెచ్చినాడు అది ఆడికి వచ్చి తీసుకో.
అరే నా సీట్లకే లేవురా.